విజయవాడలో ఉన్న వివిధ పాఠశాలలు అలాగే కాలేజీలు అలాగే వివిధ విద్యా సంస్థల నుంచి కూడా వచ్చి మొత్తం విద్యార్థులందరూ ఎకో ఫ్రెండ్లీ గణపతిని అయితే తయారు చేశారు ఐదు వేల ఎకో ఫ్రెండ్లీ గణపతులను అంటే వినాయకులను తయారు చేసి ఒక రికార్డును అయితే సృష్టించినటువంటి పరిస్థితి అయితే ఉంది వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఇవాళ విజయవాడ స్థానం సాధించింది బెంగళూరు సాధించినటువంటి రెండు వేల ఐదు వందల వినాయకుల తయారీ ఏదైతే రికార్డు ఉందో దాన్ని విజయవాడ ఈ రోజు బ్రేక్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది అయితే ఇక్కడ విద్యార్థులు ఉన్నారు మనతో పాటు వాళ్ళని అడిగి తెలుసుకుందాం అమ్మా చెప్పండి ఇవాళ ఇంత పెద్ద రికార్డు చేశారు ఈ రికార్డులో మీరు కూడా పార్టిసిపేట్ చేశారు చాలా హ్యాపీగా ఉంది మా ఫ్రెండ్ వినాయకుడిని చేయడం మాకు చాలా నచ్చింది ఈ మట్టి వల్ల చాలా చాలా మంచి జరుగుతుంది భూమిని కూడా కాపాడుకోగలం సో ఇలాంటి డేస్ ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను ఇంకొక పాప కూడా ఉంది అమ్మ చెప్పు ఎలా అనిపిస్తుంది ఇలా వినాయకుడిని తయారు చేయడం అసలు ఎందుకు ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని ఎందుకు తయారు చేయండి ఎక్కువ ఫ్రెండ్లీ వినాయకుడు మనతో బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు మనంకి చదువు కూడా బాగా వచ్చింది ఈ బంకమట్టితో చేయడం అంటే చాలా ఇష్టం బంకమట్టితో చేస్తే మంచి ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంది ఇలా చేస్తే మనకి పొల్యూషన్ వాటర్ పొల్యూషన్ అసలు ఉండదు చేపలకి వాటికి కూడా ఏమీ కాదు అన్ని సో అది ఎట్లా నీళ్లలో జ పలు రకాల జంతు జాతులు ఉంటాయి పలు రకాల జీవ జాతులు అయితే ఉంటాయి నీళ్లలో అవన్నీ కూడా ఎంతో చక్కగా హెల్దీగా కూడా ఉండగలుగుతాయని చెప్పేసి చెప్తున్నారు మనం చూడొచ్చు చాలా రకాల వినాయకులు అంటే రకరకాలుగా వినాయక విగ్రహాలను అయితే తయారు చేశారు పిల్లలు వీళ్ళంతా కూడా స్టూడెంట్స్ అంతా వినాయకుడిని తయారు చేసి ఇక్కడ వీళ్ళ ఉత్సాహాన్ని అయితే ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది అయితే మొత్తానికి విజయవాడ ఒక రికార్డ్ అయితే సృష్టించింది బెంగళూరు ఏదైతే ఇప్పటిదాకా రెండు వేల ఐదు వందల వినాయకులు తయారు చేసి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించుకుందో ఆ స్థానాన్ని బద్దలు కొడుతూ అంటే ఖచ్చితంగా ఈ రోజు ఐదు వేల వినాయకులను తయారు చేసి విజయవాడ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించుకుంది కెమెరా పర్సన్ ఆర్కేతో రామ్ ఎన్టీవీ విజయవాడ నుంచి